ఒకే ఒక ఊరిలో మాయా దయ్యం ఉండేది. ఆ ఊరిలో కట్టెలు కొట్టే ఒక మనిషి కూడా ఉండేవాడు.
భగవంతుడా, నా దగ్గర డబ్బులు కూడా లేవు మంచిగా బతకడానికి. ఈ మహారాజు నన్ను ఇక్కడ కట్టెలు కొట్టుకోమని చాలా మంచి పని చేశారు. లేకపోతే నాకు తినటానికి కూడా తిండి ఉండేది కాదేమో. అరే, నేను ఇక్కడికి రావటానికంటే ముందు ఎవరో వచ్చినట్టున్నారే. ఇక్కడ ఏ మొక్కలు లేవు. ఏం చేయాలి? ఇంకొంచెం ముందుకు వెళ్ళి చూద్దాం. ఇలా నడుచుకుంటూ వెళ్ళగా ఒక నెమలి ఉంటుంది. ఒక నెమలి నాట్యం చేస్తూ కనిపిస్తుంది. అరే, ఇది ఎంత అందంగా నాట్యం చేస్తుంది. కానీ ఇప్పుడేమి వర్షము రావట్లేదు, మబ్బులు లేవు. ఇది ఎందుకు ఇలా చేస్తుంది? ఇంతలోనే అక్కడ ఒక అందమైన చెట్టు కనిపిస్తుంది. ఎంతో సువాసన వెదజల్లుతూ చాలా కాంతివంతంగా కనిపిస్తుంది. వాహ్, నేను ఈ చెట్టుని నరుకుతాను. దీనివల్ల నాకు చాలా ఎక్కువ డబ్బులు వస్తాయి అనిపిస్తుంది. అతను ఆ చెట్టును నరకడానికి వెళ్తాడు. వద్దు, మీరు అలా చేయవద్దు. ఆ? ఇదేంటి మాట్లాడుతుంది? హా, నేను చెట్టుని కాదు, నేను స్వర్గలోకాన్ని ఉండే రాణిని. యక్షిని నన్ను ఈ విధంగా చేసింది. నాట్యం చేస్తుంది కదా, అది నెమలి కాదు, అతడు నా సహచరుడు. ఏం చెప్తున్నావు? నాకు అసలేమీ అర్థం కావట్లేదు. హా, తను మొత్తం చెప్తుంది ఇలా. కొన్ని రోజుల క్రితం. వా, ఎంత అద్భుతమైన ఫలాలు! నేను వీటిని ఖచ్చితంగా తింటాను. ఈలోపు అక్కడికి యక్షిణి వస్తుంది. వా, ఎంత అందంగా ఉంది! నేను ఈమె సౌందర్యాన్ని ప్రతిరోజు చూడాలనుకుంటున్నాను. నేను కూడా ఈమెలా తయారవుతాను. యక్షిని వాళ్ళ దగ్గరికి వెళ్తుంది.
మహారాణి, జాగ్రత్తగా ఉండండి. ఈమె మాయాలేడి, నిన్ను ఏమైనా చేయగలదు.
ఎవరు నువ్వు? నేను చేసే కార్యంలో ఆటంకాన్ని కలిగిస్తున్నా?
నేను మహారాణికి సహచరుడును.
నేనేం చేశానని మీరు నన్ను శపించడానికి? నువ్వు ఏమీ చేయలేదు, కానీ నీ సౌందర్యం చాలా అద్భుతంగా ఉంది. నేను కూడా నీలా అవ్వాలి అనుకుంటున్నాను. అంటే నువ్వు నా కళ్ళ ముందే ఉండాలి. తనని చెట్టులా మార్చేస్తుంది. నిన్ను చెట్టులా మార్చినా సరే ఎంత అందంగా ఉన్నావో తెలుసా? నువ్వు నెమలిలా ఉండు. నువ్వు నాట్యం చేస్తూ చేస్తూ ఆ నెమలికలు ఎప్పుడైతే ఊడిపోతాయో అప్పుడే నీ మృత్యువు జరుగుతుంది అని చెప్పి వెళ్ళిపోతుంది. చెట్టు ఈ విధంగా జరిగిందంతా చెప్తుంది. లేదు లేదు, మిమ్మల్ని నేను ఇలా ఉంచను, నేను మీకు సహాయం చేస్తాను. ఎలా సహాయం చేస్తారు? మమ్మల్ని ఏ విధంగా మార్చాలి అనేది మీకు తెలియదుగా. మీరు భయపడకండి, నా మీద నమ్మకం ఉంచండి, నేను ఏదో విధంగా తెలుసుకుంటాను అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ప్రతిరోజు యక్షిని ఆ చెట్టు దగ్గరికి రావటం, చూడటం వెళ్తూ ఉంటుంది. ఈ కట్టెలు కొట్టుకునే గోపాల్ ఒక మహర్షికి ఈ జరిగిందంతా చెప్తాడు. అతను ఒక ద్రవ పదార్థాన్ని ఇస్తాడు.
ఒకరోజు గోపాల్ యక్షిణి వెళ్తున్న దారిలోనే ఇతను కూడా వెళ్తాడు. యక్షిణి ఒక గృహంలోకి వెళ్తుంది. ఇతను కూడా వెళ్తాడు. అదంతా చాలా చీకటిగా ఉంటుంది. అరే ఏంటిది ఇంత చీకటిగా ఉంది అని అనుకుంటాడు. ఇంతలోనే యక్షిణి మాట్లాడు, ఎవరు నువ్వు, ఇక్కడికి ఎందుకు వచ్చావు? ఈ గృహంలోకి ఎవరూ రాలేరు, నువ్వే ఎలా వచ్చావు అడుగుతుంది. నీవు చేసే అన్యాయాన్ని అరికట్టడానికే నేను వచ్చాను. హాహాహా, ఏం మాట్లాడుతున్నావు? నువ్వు నన్ను అరికడతావా? గోపాల్ మహర్షి ఇచ్చిన ద్రవ పదార్థాన్ని యక్షిణి మీద వేస్తాడు. యక్షిణి వెంటనే మాయమైపోతుంది. గోపాల్ వాళ్ళ దగ్గరికి వస్తాడు. ఆ ద్రవ పదార్థాన్ని వాళ్ళ మీద కూడా వేస్తాడు. ధన్యవాదాలండి, మీరు ఇంత గొప్ప మనసును కలిగి ఉన్నందుకు ధన్యవాదాలు. మీరు మాకు చేసే ఈ సహాయాన్ని మేము ఎప్పటికీ మర్చిపోలేము. ఇదిగో ఈ గొడ్డలిని తీసుకో. ఈ గొడ్డలిని తీసుకో. నీవు ఎప్పుడైతే దీంతో నరుకుతావో నువ్వు నరికినటువంటివన్నీ రెట్టింపు అవుతూ ఉంటాయి. నీవు చేసే పని సులభం అవుతుంది. నీవు చేసిన ఈ గొప్ప సహాయం నేను ఎప్పటికీ మరవలేను.